శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత లివ్ విత్ గాడ్ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాను. మీ అందరి క్షేమమును బట్టి ప్రతిదినం మేము దేవుని ఎదుట ప్రార్థిస్తున్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినపు వాక్యాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. ఈ దినపు వాక్య భాగం ఆదికాండం పదహైదవ అధ్యాయము మొదటి వచనం. ఇవి జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అబ్రహాం గారు సొదొమరాజును కలిసిన తర్వాత సొదొమరాజు ఏమన్నాడో తెలుసు కదా మీ అందరికీ. సొదొమరాజు ఏమన్నాడు అనంటే, ఇదిగో మనుషులను నాకు ఇచ్చేసి ఆస్తి నువ్వు తీసుకో అన్నాడు అబ్రామ్ గారిని. అప్పుడు అబ్రామ్ ఏమంటాడో తెలుసా? రేపు నువ్వు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమంటావంటే, ఇదిగో నా వలన అబ్రాము ధనవంతుడైపోయాడు, నా వలన ఆస్తులు సంపాదించుకున్నాడు, నా వలన అంతస్తులు సంపాదించుకున్నాడని సొదొమరాజు అనవచ్చునన్నటువంటి ఆలోచన పరిశుద్ధాత్మ ప్రేరణ వలన అబ్రామ్ గారికి కలిగింది. అబ్రహాం గారు ఏం చేస్తారో తెలుసా? రేపు నువ్వు నా వలన నేను నువ్వు ధనవంతుడు అయ్యావని నువ్వు చెప్పడానికి వీల్లేదు, అందుకే నాకేమీ అక్కర్లేదు, నీ ఎదుట నేను నూలుపోగైనా చెప్పుల వారైనా నేను తీసుకోను, నాకేమీ అక్కర్లేదని అబ్రాం గారు మొత్తం వదిలేస్తారు సొదొమరాజుకి. అప్పుడు వచ్చేసిన తర్వాత, అబ్రాం గారు వచ్చేసిన తర్వాత ఒకవేళ బాధపడుతుంటాడేమో, భయపడుతుంటాడేమో, నా ఆస్తులు పోయాయి, నాకున్న సమస్తం వెళ్ళిపోయిందని అన్న ఆలోచన అబ్రామ్ అబ్రహాం గారిలో ఉంటుందని దేవుడు ఏమన్నాడు తెలుసా? అబ్రామా భయపడద్దు, అబ్రహమా భయపడద్దు, నేను నీకు కేడెము, ఇదిగో నువ్వు విస్తరిస్తావు, నువ్వు ఆశీర్వదింపబడతావు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు కేడెముగా ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. నిజంగా ఎంత ఆదరణ కలిగిన మాటలు కదా. దేవుడు మనకు ప్రామిస్ చేశాడంటే, దేవుడు మనకు వాగ్దానం చేశాడంటే ఈ లోకంలో ఎవరు వాగ్దానం మీద నిలబడరు, కానీ దేవుడు మాత్రం తప్పకుండా ఆయన వాగ్దానం మీద నిలబడతాడు. దేవుడు మాత్రం ఆయన మాటిచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన మాటిచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన గొప్పవాడు, ఆయన ఇచ్చిన మాటను ఎన్నడూను తప్పడు, ఎన్నడూను తప్పడు. అలాగే ఆ తర్వాత అబ్రహాం గారు ఎంతగా ఆశీర్వదించబడ్డారో కదా. ఆ తర్వాత అబ్రహాం గారికి గర్భఫలం కలిగింది, దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. ఆ తర్వాత అబ్రహాం గారు విస్తరించారు, జనములకు జనములుగా ఆస్తులు ఇదిగో విపరీతముగా ఆశీర్వదింపబడ్డాడు అబ్రహాం గారు. ఈరోజు మనకు కూడా మన ఆస్తులు ఏమైపోతాయనే కదా, ఇదిగో పిల్లల పెళ్ళి ఎలాగోనే, మన జీవితంలో నా ఉద్యోగ పరిస్థితులు ఎలాగో, నా ఆరోగ్య పరిస్థితులు ఎలాగో కదా, రేపు ఎలాగో, ఎల్లుండి ఎలాగో, ఆహారం ఎలాగో, బట్టలు ఎలాగో, జీవితంలో మనకెన్ని ఆలోచనలు, ఎన్ని భయాలు. ఉదయం లేచినప్పటి నుండి మనిషిని భయం వెంటాడుతూ ఉంటుంది కదా.
దేవుడు చెప్తున్నాడు, భయపడకండి. అబ్రహాముతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, నేను నీకు కేడముగా ఉన్నాను. భయపడకు, నేను నీకు కేడముగా ఉన్నాను. కాబట్టి మీరు భయపడుతున్నారా? రేపటిని గురించి చింతిస్తున్నారా? మీ యొక్క బిడ్డలను బట్టి మీరు ఆలోచిస్తున్నారా? మీ జీవితంలో ఉన్నటువంటి విషయాలను బట్టి మీరు ఆలోచిస్తున్నారా? అయితే మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఏంటో తెలుసా? నీకు దేవుడు కేడముగా ఉన్నాడో లేదో మీరు చెక్ చేసుకోండి ఒకసారి. దేవుడు నీకు తోడున్నాడో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆయన మీకు తోడుగా ఉంటే, ఆయన నీకు కేడముగా ఉంటే నువ్వు భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈరోజు దేవుడు నీతో చెబుతున్నాడు, నువ్వు అబ్రహాము వల్లే దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉండగలిగితే దేవుడు నీకు కేడముగా ఉన్నాడు, ఆయన నీకు తోడై ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా తప్పక ఆయన ఆశీర్వదిస్తాడు. నీతో పాటు నీ చేయి పట్టి ఆయన నడిపిస్తాడు. ఇదిగో నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆయన దీవిస్తాడు. కానీ ఆయన పాద సన్నిధిలో ఓపిక కలిగి నిలబడు. ఆయనతో పాటు విశ్వాసాన్ని కొనసాగించు, ఆయనతో పాటు పరిశుద్ధతను పవిత్రతను కొనసాగించు. జీవితంలో నీ కళ్ళు దేవుని వైపు ఉంచు. నీ జీవితాన్ని ఇదిగో ఆయన కొరకు సమర్పించు. ఆయన మనతో ఉండగా మనకు భయం ఎందుకు? ఆయన అబ్రహాముతో ఉండగా అబ్రహాము భయపడ్డాడా? అబ్రహాముకు భయం లేదు. అబ్రహాము విస్తరించబడ్డాడు, అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము ఇదిగో తన యొక్క సంతతి విస్తరించినది, ఇసుక రేణువుల వలె విస్తరించినది. చూస్తున్నారా దేవుని యొక్క మాటలు? చూస్తున్నారా దేవుని యొక్క వాగ్దానము? గొప్పవాడు ప్రియులారా, దేవుడు గొప్పవాడు, మహోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు, ఆయన సర్వాధికారి, ఆయన ఎదుట కొదువైనది ఏదీ లేదు. కాబట్టి అబ్రహాము వలె మనం ఉన్నట్లయితే మనల్ని కూడా దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నాడు, భయపడకు, నేను నీకు కేడము. మీరు ఆరోగ్యాన్ని బట్టి చింతించకండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, ఆయన కేడెము. కష్టాలను బట్టి చింతించకండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, ఆయన మీకు కేడెము. భవిష్యత్తు ప్రణాళికలను బట్టి చింతించకండి, ప్రార్థించండి, ఆయన మీకు కేడెము, ఆయన మీకు తోడై ఉన్నాడు. అలా ఉండగలరా? అలా ఉన్నట్లయితే, ప్రార్థనలో మీరు కనిపెట్టగలిగినట్లయితే, వాగ్దానాన్ని బట్టి ఇదిగో మీరు ప్రార్థించగలిగినట్లయితే, మీ జీవితం దేవుని కొరకు ఇదిగో సమర్పించగలిగినట్లయితే దేవుడు మిమ్మల్ని కూడా మెండుగా ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదాలు దీవెనలు మీరందరూ మెండుగా పొందుకొనవలనని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన గాక. తల్లంచుండి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. గనుడా, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినం కూడా నాయన తండ్రి, విలువైన తండ్రి మీ మాటలతో మమ్మల్ని అందరినీ తండ్రి తృప్తిపరిచినందుకు మీకు వందనాలు. అబ్రహాం గారికి మీరు వాగ్దానం చేశారు, భయపడకుము నేను నీకు కేడెము అన్నటువంటి మాటను తండ్రి అబ్రహాంతో నాయన మీరు మాట్లాడారు. ఈ దినం మాతో కూడా నాయన తండ్రి మీ మాటలు మాట్లాడుతున్నారు. మీ మాటల కొరకు మేము ఎదురు చూస్తున్నాం. పగిలిన హృదయాలను తండ్రి ఇదిగో మీరు కట్టండి, మీరు బలపరచండి. దుఃఖములో, ఇబ్బందుల్లో, ఇరుకులతో ఉన్న మీ పిల్లలను మీరు ఆదరించండి, బలపరచండి, వారి అవసరాలను తీర్చండి నాయన. ఇదిగో మీ కృప మెండుగా కురిపించండి, మీ ప్రేమ, మీ ఆదరణ తండ్రి అయ్యా మీ యొక్క విలువైనటువంటి నాయన తండ్రి కృపామృతమును వారి జీవితాలలో కుమ్మరించండి. ఎంతమంది అనారోగ్యంలో ఉన్నారు, ఎంతమంది ఇబ్బందులలో ఉన్నారు, ఎంతమంది ఇరుకులలో ఉన్నారు, ఎంతమంది తండ్రి ఇదిగో మనోవేదనలో ఉన్నారో తండ్రి, వారందరినీ నాయన మీ కృపచేత లేపండి. అప్పుల భారం నుండి నాయన తొలగించండి, కష్టముల నుండి ఇరుకుల నుండి మీరు కాపాడమని తండ్రి. ఈ దినం వారు చేయించిన ప్రయాణాలలోను తండ్రి, ఇదిగో నాయన వారు చేస్తున్నటువంటి ప్రతి ప్రణాళికలో మీ కృపను తోడుగా ఉంచి నాయన మీరు కాపాడమని తండ్రి, బలపరచమని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రాధేయపడుచు మీ కృప, మీ ప్రేమ, ఆదరణ, మీ దీవెనల ఆశీర్వాదాలు అందరికీ నాయన ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి మెండుగా తోడుంచి ఆశీర్వదించమని దీవించమని ప్రాధేయపడుచు క్రీస్తు యేసు నామములో ఈ ప్రార్థన మనవులు అడిగి బ్రతిమాలు వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.